Hi అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను, ప్రాన్స్ మసాలా కర్రీ. దాని గ్రేవీ థిక్నెస్తో సహా చక్కగా మీకు పక్కా కొలతలతో చేసి చూపించబోతున్నాను. ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా పోసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. రొయ్యల్ని నీట్గా కడిగి పెట్టుకున్నవి చక్కగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి చక్కగా వాటర్ అంతా కూడా డ్రై అయ్యేలాగా రొయ్యల్ని బాగా వేయించుకోవాలి. వేగడానికి పది పదిహేను నిమిషాల వరకు టైం పడుతుందండి. ఇలా వే మూత పెట్టుకొని పది నిమిషాల వరకు కుక్ చేసుకుంటే వాటర్ అంతా పోతుంది. ఇలా డ్రైగా అయినప్పుడు బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బౌల్లో పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనం కడాయిలో ఆయిల్ ఉంది కదండి, మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేయించుకోవాలి. రోస్ట్గా అయ్యేలా వేయించుకొని పచ్చిమిర్చి కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం ముద్ద వేసుకొని ఇది కూడా వేయించుకున్నాక పసుపు, ఉప్పు, కారం వేసి మసాలాలంతా కూడా చక్కగా ఉల్లిపాయ ముక్కలకు పట్టేలాగా మసాలా మాడకుండా చూసుకోవాలి. టమాటా గుజ్జు వేసుకొని టమాటా నుంచి ఆయిల్ అంతా రిలీజ్ అయ్యే వరకు ఈ గ్రేవీని మనం కంటెన్సీ చూసుకొని ఇప్పుడు రొయ్యలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని చక్కగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, గుమగుమలాడే ప్రాన్స్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది అన్నం చపాతీలోకి, రోటీలోకి, ఫ్రైడ్ రైస్లోకి, బటర్ నాన్లోకి చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.